అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందుకోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అవి వేగిన తర్వాత నేను ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు 2 రెమ్మలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, కోసుకున్నాను. అలాగే 2 టమాటాలు కోసుకుని వేసుకున్నా. అలాగే బెండకాయలు పావు కేజీ బెండకాయలు తీసుకుని అలా కోసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. బెండకాయ ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మనం బెండకాయలు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకుని మూత పెట్టుకుందాం 10 నిమిషాలు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అది వేసిన తర్వాత అవి మూత పెట్టి వేగిన తర్వాత అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి కారం. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకుని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. అది వేగిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, దాని రసం వేసుకున్నానండి. ఆ తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసి మూత పెట్టుకోవాలండి. 5 నిమిషాలు అయిన తర్వాత అంతేనండి, బెండకాయ పులుసు రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.